ipl mega auction చాలా ఇంట్రెస్టింగ్ గా జరిగింది. మొదటి రోజు ఆక్షన్ లో కొంతమంది స్టార్ ప్లేయర్స్ భారీ ధర పలికితే, ఇంకొంతమంది ప్లేయర్స్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్ కి అమ్ముడుపోయారు. ఇంకా భారీ ధర పలికే అవకాశం ఉన్న కొంతమంది ప్లేయర్స్ అయితే జస్ట్ నార్మల్ ప్రైస్ కి అమ్ముడుపోయారు. ఓవరాల్ గా ఈ మెగా ఆక్షన్ లో అయితే ఫ్రాంచైజీస్ ప్లేయర్స్ కోసం చాలా గట్టిగానే పోటీ పడుతున్నారు. మరి మొదటి రోజు ఆక్షన్ లో అమ్ముడుపోయిన స్టార్ ప్లేయర్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం. ఈ ఆక్షన్ లో మొదటి ప్లేయర్ గా ఇండియన్ ఫాస్ట్ బౌలర్ అర్ష్దీప్ సింగ్ పేరు వచ్చింది. అర్షదీప్ సింగ్ ని పంజాబ్ కింగ్స్ మేనేజ్మెంట్ 18 కోట్లు పెట్టి ఆర్టీఎం ద్వారా దక్కించుకున్నారు. తర్వాత సౌత్ ఆఫ్రికా ఫాస్ట్ బౌలర్ కగిసో రబాడాని 10.75 కోట్లు పెట్టి గుజరాత్ మేనేజ్మెంట్ దక్కించుకున్నారు. ఇక లాస్ట్ సీజన్ విన్నింగ్ కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్ ని పంజాబ్ మేనేజ్మెంట్ ఏకంగా 26.75 కోట్ల భారీ ప్రైజ్ కి సొంతం చేసుకున్నారు. ఇంగ్లాండ్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన జాస్ బట్లర్ ని గుజరాత్ 15.75 కోట్లకు దక్కించుకున్నారు. లాస్ట్ టైం ఆక్షన్ లో రికార్డు ధర పలికిన ఆసీస్ ఫాస్ట్ బౌలర్ మిచెల్ స్టార్క్ ని ఈసారి ఢిల్లీ 11.75 కోట్లకు దక్కించుకున్నారు. ఇక ఈసారి ఆక్షన్ లో హైలైట్ గా నిలుస్తాడు అని ఎక్స్పెక్ట్ చేసిన Indian star wicket keeper batsman Rishabh Pant నిజంగానే భారీ ధర పలికాడు. లక్నో మేనేజ్మెంట్ పంత్ ని 27 కోట్ల రికార్డు ప్రైస్ కి సొంతం చేసుకుంది. ఇక ఇండియన్ ఫాస్ట్ బౌలర్ మొహమ్మద్ షమీని ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ 10 కోట్లకు తీసుకున్నారు. సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ డేవిడ్ మిల్లర్ ని లక్నో మేనేజ్మెంట్ 7.5 కోట్లకు తీసుకున్నారు. ఇక ఇండియన్ లెగ్ స్పిన్నర్ యుజ్వేంద్ర చహాల్ ఈసారి జాక్ పాటే కొట్టాడు. పంజాబ్ మేనేజ్మెంట్ చహాల్ ని ఏకంగా 18 కోట్లు బిగ్ అమౌంట్ పెట్టి సొంతం చేసుకున్నారు. ఇక ఇండియన్ ఫాస్ట్ బౌలర్ మొహమ్మద్ సిరాజ్ ని గుజరాత్ 12.25 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. RCB management England stroke maker అయిన లివింగ్స్టోన్ ని 8.75 కోట్లకు దక్కించుకున్నారు. ఇక ఇండియా క్లాసిక్ బ్యాట్స్మెన్ అయిన కేఎల్ రాహుల్ 14 కోట్ల యావరేజ్ ప్రైస్ కే ఢిల్లీ టీంలోకి వెళ్లాడు. ఇంగ్లాండ్ యంగ్ బ్యాట్స్మెన్ అయిన హ్యారీ బ్రూక్ ని ఢిల్లీ 6.25 కోట్లకు తీసుకున్నారు. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ గా ఉన్న ఎయిడెన్ మార్క్రమ్ ని లక్నో మేనేజ్మెంట్ 2 కోట్ల బేస్ ప్రైస్ కి సొంతం చేసుకున్నారు. న్యూజిలాండ్ ఓపెనర్ అయిన డెవాన్ కాన్వే ని సిఎస్కే మేనేజ్మెంట్ 6.25 కోట్లు పెట్టి తిరిగి ఆక్షన్ లో దక్కించుకున్నారు. రాహుల్ త్రిపాఠిని 3.4 కోట్లకి సిఎస్కే మేనేజ్మెంట్ సొంతం చేసుకున్నారు. ఆస్ట్రేలియా డాషింగ్ ఓపెనర్ అయిన జేక్ ఫ్రాజర్ మెగ్రక్ ని ఢిల్లీ మేనేజ్మెంట్ 9 కోట్లకి ఆర్టీఎం ద్వారా తిరిగి తీసుకున్నారు. ఇండియన్ బౌలింగ్ ఆల్రౌండర్ అయిన హర్షల్ పటేల్ మరోసారి మంచి ప్రైస్ కే వెళ్ళాడు. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ హర్షల్ పటేల్ 8 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. ఇక కివీస్ యంగ్ ప్లేయర్ రచిన్ రవీంద్రాని సిఎస్కే మేనేజ్మెంట్ 4 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. ఇండియన్ స్టార్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ 2015 తర్వాత తిరిగి సిఎస్కే టీంలోకి వచ్చాడు. చెన్నై మేనేజ్మెంట్ అశ్విన్ ని 9.75 కోట్లు పెట్టి తీసుకున్నారు. ఇండియన్ ఆల్రౌండర్ venkateshiyer అయితే ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్ కి అమ్ముడుపోయాడు. కేకేఆర్ మేనేజ్మెంట్ venkateshiyer ని 23.75 కోట్ల భారీ అమౌంట్ తో దక్కించుకున్నారు. ఆస్ట్రేలియా ఆల్రౌండర్ మార్కస్ స్టాయినిస్ ని పంజాబ్ 11 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. అలాగే మరో ఆస్ట్రేలియా ఆల్రౌండర్ అయిన మిచెల్ మార్ష్ ని లక్నో మేనేజ్మెంట్ 3.4 కోట్లు పెట్టి కొన్నారు. ఆస్ట్రేలియా పవర్ హిట్టర్ గ్లెన్ మ్యాక్స్వెల్ ని పంజాబ్ మేనేజ్మెంట్ 4.2 కోట్లకి దక్కించుకున్నారు. South Africa wicket keeper batsman అయిన క్వింటన్ డికాక్ ని కేకేఆర్ మేనేజ్మెంట్ 3.6 కోట్లు ఇచ్చి సొంతం చేసుకున్నారు. England dashing wicket keeper batsman అయిన ఫిలిప్ సాల్ట్ ని ఆర్సీబీ మేనేజ్మెంట్ 11.5 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన రహమానుల్లా గుర్బాజ్ ని కేకేఆర్ మేనేజ్మెంట్ 2 కోట్ల బేస్ ప్రైస్ కి తీసుకున్నారు. ఇక Indian wicket keeper batsman Ishan Kishan ని ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ 11.25 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. జితేష్ శర్మని ఆర్సీబీ మేనేజ్మెంట్ 11 కోట్లకు కొనుగోలు చేశారు. అలాగే జోష్ హ్యాజల్వుడ్ ని కూడా ఆర్సీబీ మేనేజ్మెంట్ 12.5 కోట్లకు దక్కించుకున్నారు. గుజరాత్ మేనేజ్మెంట్ ప్రసిద్ధ్ కృష్ణని 9.5 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. లక్నో మేనేజ్మెంట్ ఆవేష్ ఖాన్ ని 9.75 కోట్లకు సొంతం చేసుకున్నారు. కేకేఆర్ మేనేజ్మెంట్ నోకియాని 6.5 కోట్లకు దక్కించుకున్నారు. ఇక auction కి కొద్ది రోజుల ముందు అందుబాటులోకి వచ్చిన ఆర్చర్ ని రాజస్థాన్ 12.5 కోట్లు ఇచ్చి సొంతం చేసుకున్నారు. సిఎస్కే మేనేజ్మెంట్ ఖలీల్ అహ్మద్ ని 4.8 కోట్లు ఇచ్చి సొంతం చేసుకున్నారు. ఢిల్లీ మేనేజ్మెంట్ నటరాజన్ ని 10.75 కోట్ల బిగ్ అమౌంట్ తో సొంతం చేసుకున్నారు. న్యూజిలాండ్ ఫాస్ట్ బౌలర్ అయిన ట్రెంట్ బోల్ట్ ని ముంబై మేనేజ్మెంట్ 12.5 కోట్లు ఇచ్చి దక్కించుకున్నారు. రాజస్థాన్ మేనేజ్మెంట్ శ్రీలంక మిస్టరీ స్పిన్నర్ అయిన తీక్షణని 4.4 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ రాహుల్ చాహర్ ని 3.2 కోట్లకు దక్కించుకున్నారు. CSK management Afghanistan chinaman bowler అయిన నూర్ అహ్మద్ ని ఏకంగా 10 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ యాడమ్ జంపాని కేవలం 2.4 కోట్లకే తీసుకున్నారు. ఇక శ్రీలంక మిస్టరీ స్పిన్నర్ అయిన వనిందు హసరంగాని రాజస్థాన్ మేనేజ్మెంట్ 5.25 కోట్లకి దక్కించుకున్నారు.